ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా మంగళంలో పిహెచ్సిలోని వైద్యులు, నర్సులు కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ నిర్వహించడం ప్రధానంగా ప్రభుత్వం ప్రజలకు అనేక ఉచిత వైద్య సేవలు అందిస్తుందన్నారు. ఈ వైద్య సేవలు ఉపయోగించుకుని ఆరోగ్యంగా ప్రజలు ఉండటమే తమ ప్రధాన ధ్యేయమని చెబుతున్నారు. ఈ భారీ ర్యాలీలో ఆరోగ్య కేంద్రం అధికారులు, ఆయుర్వేద అధి శాఖ అధికారులు, హోమియోపతి శాఖ అధికారులతో పాటు నర్సులు, సిబ్బంది పాల్గొన్నారు.
వరల్డ్ హెల్త్ డే, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంగళం పరిధిలో ఉన్నటువంటి ఆ, అందరూ స్టాఫ్, అంటే మా ఆఫీసర్స్ యొక్క ఆదేశంతో మా supervisory staff, A N Ms, ASHA workers, ఇక్కడికి వచ్చినటువంటి students, nursing students, second year, third year students, A N M students, Ruia hospital, Padmavathi college నుంచి, ప్రైవేట్ కాలేజ్ నుంచి కూడా వస్తారు ఇక్కడికి. వాళ్ళతో కలిసి హోమియో డిస్పెన్సరీ వాళ్ళతో కూడా కలిసి ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తాం. ప్రతి సందర్భంలోనూ మేము ర్యాలీలు నిర్వహిస్తుంటాము. అదేవిధంగా ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది ఆ, ఈరోజు థీమ్ ఏంటంటే హెల్తీ బిగినింగ్ is ఆరోగ్యకరమైన ప్రారంభం ఆశాజనక భవిష్యత్తు అనేది ఈరోజు యొక్క థీమ్ అన్నమాట.